హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం రెండు ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ భూమి మొత్తం కూడా హైదరాబాదు తిరుపతి నేషనల్ హైవే ముప్పై ఆరుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్. మొత్తం రెండు ఎకరాల భూమి. ఈ పొలం మొత్తం కూడా విలేజ్ ఆనుకొని ఉంటుందండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ల్యాండ్ మొత్తం స్క్వేర్గా ఉంటుంది. నాలుగు వైపులా చక్కని గెట్లు. ఇళ్ల ప్లాట్లకి బాగా ఉపయోగపడే ల్యాండు. మీకు లొకేషన్ పరంగా చూస్తే బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. అలాగే నరసరావుపేట నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు, అద్దంకి నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో విలేజ్ ఆనుకున్నటువంటి ల్యాండు. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర డెబ్బై లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీరు ఇమీడియట్గా ఫ్లాట్స్ వేసి అమ్మే అవకాశం అయితే ఉంది. ఈ భూమి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.